ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి ఇరవై తేదీ వరకు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు వరంగల్ జిల్లా ఫైర్ ఆఫీసర్ మామిడి భగవాన్ రెడ్డి తెలిపారు. ప్రస్తుత ఎండాకాలంలో గ్రామాల్లో, పట్టణ ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని అన్నారు. జిల్లా వారోత్సవాల సందర్భంగా వరంగల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భగవాన్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర విపత్తు అగ్నిమాపక సేవల శాఖ ఆధ్వర్యంలో అగ్నిమాపక నివారణ చర్యలు చేపడతామని అన్నారు. దేశవ్యాప్తంగా అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన సిబ్బందికి ఆయన నివాళులు అర్పించారు. అలాగే ఎండాకాలంలో అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆయన ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక సహాయ అధికారి జయపాల్ రెడ్డి, అధికారులు రవీందర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఆ యొక్క కార్యాచరణ ప్రణాళికని చేసుకో. Prevention lectures, demonstrations in residential apartments, colonies to highlight L P G safety, electrical safety and careless smoking. ఇప్పుడు మనం ఏమయ్యాము? నగరీకరణ అయిపోయింది. ఇస్తున్నారు నలభై శాతము, యాభై శాతం వేస్తున్నారు. అది త్వరలోనే అరవై శాతం రాబోతుంది. అంటే మనము ఇంకా కంజెస్టెడ్ ఏరియాలో నివసించబోతున్నాము, ఇంకా ఎక్కువ ఫైర్ రిస్క్ మనము చవిచూడబోతున్నాం. కాబట్టి ఆ, ఇది ఒక మచ్చుతునక మనకు. సో ఈ క్రమంలో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అంటే నివాస గృహములు. అపార్ట్మెంట్స్ అంటే మనందరితో స్టిల్ట్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నదని అపార్ట్మెంట్ అంటాము, దాన్ని ఏ ఫోర్ అంటాము నేషనల్ బిల్డింగ్ కోడ్ పరిభాషలో. స్టిల్ట్ ప్లస్ సిక్స్ నేను అంటాను. ఎంతమంది వాడుతున్నాం, మాకు వచ్చే కాల్స్ చాలా నెగ్లిజిబుల్. అంటే మనము అందరికీ సెల్యూట్ చేయాలి. కామన్ మ్యాన్ వాళ్ళు వాళ్ళకున్న అవగాహనతోటి, వాళ్ళకున్న నాలెడ్జ్ తోటి, వాళ్ళకున్న అనుభవం చెప్పదలుచుకున్నాను. పద్నాలుగు ఏప్రిల్ను కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది అగ్నిమాపక దినోత్సవంగా. ఆ రోజు మేము అమరవీరులకు, అంటే విధి నిర్వహణలో ఈ అగ్ని ప్రమాదాలు ఆర్పే క్రమంలో విధి నిర్వహణలో ఫైర్మెన్ ఎవరైతే ఆ, ప్రమాదవశాత్తు వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ప్రాణాలకు తెచ్చుకుంటారు, కొంతమంది చనిపోతారు కూడా. సో వాళ్లకు ఆ, నివాళి అర్పించడం అనేది ఫోర్టీన్త్ ఏప్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశము.